హలో అండి, welcome back to my channel Nishitha Mahender Reddy. అందరు ఎలా ఉన్నారు? సో మేమైతే బాగున్నాం. ఇప్పుడు వచ్చేసి అయితే మా వారితోనే chicken curry. అంటే మా వారితో అంటే అతను ఏం చేయడు, నేనే చేయాలి. కానీ జస్ట్ ఆయన ఫ్రేమ్లో కనిపిస్తాడు అంతే. సో వీడియోకి వెళ్ళిపోదామా ఇక్కడ నుండి? నువ్వు రావా?
వంట చేస్తా.
వంట చేస్తున్నంట, నేను కనిపిస్తలేనేమో.
స్టవ్ అంతా వాడాలి నాయన.
ఏమైనా చెప్పొచ్చుగా మా ఫ్రెండ్స్కి, ఏమైనా చెప్తారా? చెప్పారా? ఎందుకట్లా? సో ఆనియన్స్ వేసేస్తున్నాను. ఆనియన్స్ మా వారికి మాటలు రావనుకుంటున్నాము, మాటలు వచ్చు కానీ మాట్లా మాట్లాడడానికి ఏంటంటే కొంచెం మొహమాటం అట్లా. మా మాటలు రావనుకునేరు, మాటలు వచ్చు కానీ మొహమాట పడతాడు మాట్లాడని. సో నేను కరపాకు తెచ్చుకుంటా, చదువుతారా?
తెచ్చుకో.
నేనే మాట్లాడుతున్నాను, మాట్లాడుతున్నా. కరపాకు తీసుకున్నా.
కానీ కానీ లేట్ అవుతుంది.
ఫస్ట్ టైం మాట్లాడిండు అంటే వీడియోలో. ఎప్పుడైనా chicken curry చేసినావా నేను?
chicken curry ఎప్పుడు చేయలే నేను.
సరే, మటన్ కర్రీ చేసినా?
మటన్ చేయలే, chicken చేయలే.
అసలు ఏ curry లేదా?
నాకు అవసరం నాకు అవసరం రాలే
అంటే రాలేదా? నీకు రాదని చెప్పి రాదు, అవసరం ఎందుకు కానీ
రాలే రాబోదు కూడా.
తింటారు.
తినడం వరకే మన పని,
సరే, వండి పెడితే తింటారు.
అంతేగా.
ఒకవేళ నేను అందుబాటులో ఉండను అప్పుడు అప్పుడు ఏం చేస్తారు?
curry పాయింట్లు ఉన్నాయిగా.
సరే, లాక్డౌన్ వచ్చింది అనుకో, సపోజ్గా ఒక లాక్డౌన్ లా ఉందనుకో, curry పాయింట్స్ వేయలేవు అనుకో, అప్పుడు ఏం చేస్తావు?
అప్పుడు ఎగ్ curry చేస్తా.
ఎగ్ అది వచ్చా? అసలు నీకు ఏ curry రాదు, నేను వండను వండబోను అనుకుంటున్నా ఇందాక,
షార్ట్ కట్ యూట్యూబ్ పెట్టుకుంటే అయిపోయి ఏ curry అయినా ఉండొచ్చు.
అట్లుంటుంది. నువ్వు లావుగా అనిపిస్తున్నావు, నేను బక్కగా కనిపిస్తున్నాను. అబ్బా పర్లేదులే.
ఒక్క ఇంతవరకు ఒక్కసారి కూడా ట్రై చేయలే chicken curry?
No way.
నువ్వేనా? అప్పుడు హైదరాబాద్లో ఉన్నావు కదా, అప్పుడు కూడా అంతే అంతే.
హైదరాబాద్లో మా రూమ్మేట్సే ఉండేది, నాయే తిని పెట్టేది అంతే.
నీకు ఎవరు చేసిన chicken curry అంటే బాగా ఇష్టం? ఆప్షన్స్ ఇస్తా. ఆప్షన్స్ ఇయ్యనా?
ఉమ్.
ఆప్షన్స్ ఇయ్యనా?
ఉమ్.
వన్ నాదే, వన్ ఆప్షన్ నెంబర్ నాది,
ఉమ్. ఉమ్.
టూ మా మమ్మీది, మా మమ్మీ chicken curry,
ఆ? ఆహా.
two mummy chicken curry, three three మీ మమ్మీ chicken curry, త్రీ మీ మమ్మీ chicken curry,
ఉమ్. ఆ? మా మమ్మీదా?
ఫోర్ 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 సరే హోటల్ chicken curry.
హోటల్.
చెప్పు ఫోర్ ఆప్షన్స్లో The best chicken curry ఏడ తిన్నావో చెప్పు.
ఉమ్.
ఇంకా
బెస్ట్ chicken curry అంటే
అట్లా టైం తీసుకోవద్దబ్బా, ఫాస్ట్ చెప్పేయాలి.
మా అత్తగారింటికి పోయినప్పుడు మా అత్త అనేది బాగుంటుంది.
నాదే నాదే
మీ తర్వాత
గత నాలుగేండ్లగా నా chicken curry తినుకుంటూ ఉన్నాడు, కానీ ఇంతవరకు ఒక్కరోజు కూడా నీ curry బాగుందని కూడా చెప్పలేదు.
సీరియస్లే
అట్లుంటుంది మా వాడితో. అంతేనా?
బాగా చేస్తే బాగుంటుంది.
కొంచెం సైడ్ ప్లీజ్.
కానీ అయిందా curry?
అయితే ఏమైనా చెప్పండి మా ఫ్రెండ్స్కి, పాపం మీ డైలాగ్స్ కోసం ఎదురు చూస్తున్నారు అందరూ.
వర్షం పడుతుంది కదా ఈరోజు, వర్షం పడుతుంది, అందుకే మా ఇంట్లో chicken. మీరు ఏమేమి తెచ్చుకురో చెప్పండి.
అదే లైవ్ వీడియో అనుకున్నావా చెప్పండి అంటున్నా. లైవ్ వీడియో అనుకున్నావా ఏమన్నా? అది రేపు పోస్ట్ అయిద్దా ఎల్లుండి పోస్ట్ అయిద్దా చెప్పండి అంటే వాళ్ళు ఏం చెప్తారు?
వర్షం పడ్డప్పుడు చెప్తారు కదా, నిన్న వర్షం పడదు కాబట్టి నేను ఈరోజు ఇది తెచ్చుకున్నామని చెప్తారు.
ఓకే, ఈయన అడిగినందుకన్నా మీరు కమెంట్ చేయాలి.
దానికేముంది. ఉమ్.
చెప్పండి. ఇంకా
కొంచెం కోల్డ్ అయింది,
కోల్డ్ అయింది బాగా. అయితే కోల్డ్ అయితే కొంచెం ఘాటు ఘాటుగా ఏమైనా తినాలి కదా, సో అందుకే chicken తీసుకొని వచ్చారు. అది పాయింట్. వర్షం పడినందుకు కాదు, చలి పెట్టినందుకు కాదు, ఎండ కొట్టినందుకు కాదు. మెయిన్ పాయింట్ అయితే కోల్డ్ అయినందుకు. ఇంకా
కొంచెం chicken తిని కొంచెం టానిక్ తాగితే కోల్డ్ పోతుంది.
ఇంకా
ఇంకేముంది?
మీరు ఏం చేస్తారో చెప్పండి మరి.
ఫ్రెండ్స్, మనం చేసే వర్క్ వచ్చేసి రియల్ ఎస్టేట్ చేస్తాం. Part time agriculture work. Sorry, delete చేయాలి మళ్ళీ తప్పైంది.
అట్లా డిలీట్ కాదమ్మా, అట్లా డిలీట్ కాదు, చెప్పాలి అంతే.
కట్ చేయి, కట్ చేయి. టేక్ Take two.
చెప్పు. Take two లేదు త్రీ లేదు, చెప్పు. మీరు చేసేది ఏంది చెప్పండి.
అంతే, టూ వర్క్సే.
ఏం టూ వర్క్స్?
అగ్రికల్చర్ అగ్రికల్చర్ వరకు రియల్ ఎస్టేట్.
అగ్రికల్చర్ ఏం చేస్తావు? దున్నుతావా, నారేస్తావా, బర్రెలు చూసుకుంటావా, లేకపోతే కలుపు తీస్తావా, ఏం చేస్తావు?
అగ్రికల్చర్ అంటే అన్నీ వస్తాయి, దున్నడం వస్తుంది.
అది
అగ్రికల్చర్ అంటే అన్నీ వస్తాయి అందులోనే. దున్నడం వస్తుంది, నారేయడం వస్తుంది, పొలం బర్ల గాయడం వస్తుంది, ఏ టు జెడ్ అన్నీ వస్తాయి అగ్రికల్చర్ అంటే.
ఏ టు జెడ్ ఏం చేయాలి, అబద్ధం చెప్తున్నాయి అని ఏ టు ఈ ఎవరికి చేస్తాడేమో.
ప్లాట్లు కావాలంటే, ఎవరికైనా ప్లాట్ కావాలంటే కామెంట్ చేయండి.
నా ఛానల్ అది, నా ఛానల్,
మోత్కూరులో మోత్కూరులో కానీ, యాదగిరిగుట్టలో కానీ, హైదరాబాద్లో కానీ, ఎక్కడైనా సరే, నల్గొండ కానీ, భువనగిరి అయినా కానీ,
నా ఛానల్ని
ఎక్కడైనా మీ ప్లాట్ కావాలంటే కామెంట్ చేయండి.
రియల్ ఎస్టేట్ పెట్టేసినావు ఏంది?
అయితే కస్టమర్లు ఎవరైనా ఉంటే ఇప్పిద్దాం.
అది ఫ్రెండ్స్. ఇంకా
అగ్రికల్చర్ భూములు కానీ, open plots,
ఏమైనా కావాలంటే చెప్పొచ్చు.
houses, loans, house loans.
ఖాళీ టైంలో మీరు ఏం చేస్తారండి?
ఖాళీ టైంలో
కొంచెం గట్టి మాట్లాడండి, వాళ్ళకి వినిపించదు.
బావి దగ్గరికి వెళ్తా. ఖాళీ ఏమి ఉండదు, ఖాళీ ఏమి ఉండదు.
కొంచెం దగ్గరకు వచ్చి మాట్లాడండి.
కా పర్లే వినిపిస్తుంది కానీ నాకు ఖాళీ ఏమి ఉండదు అసలు.
బావి దగ్గరికి వెళ్ళడం.
పాపం అందరు అనుకుంటారు రియల్ ఎస్టేట్ వర్కే కదా, మళ్ళీ బావి దగ్గరికి వెళ్ళడమే కదా, ఇంట్లోనే ఉంటాడు, ఏం పని ఉంది నాకు, ఫోన్లో వెళ్ళొచ్చు, మళ్ళీ మార్నింగ్ ఈవినింగ్ అట్లా బావి దగ్గరికి వెళ్ళొచ్చు అని. కానీ నాతోని టైం స్పెండ్ చేసి ఒక half an hour one hour కూడా సరిగ్గా ఉండదు ఈయనకి. నాకు ఇప్పుడే దొరికిండు, అందుకే వీడియోలోకి తీసుకొచ్చిన. అది పాయింట్. అందరూ ఏమనుకుంటారు, ఈయన ఖాళీ ఉంటాడు అనుకుంటారు. అసలు మార్నింగ్ లేవగానే మాకు పాలు తెచ్చేస్తారు, ఇంకా అసలు టిఫిన్ కూడా తింటాడో తినడో. లేదా టిఫిన్ అయితే లెవెన్ థర్టీకి ట్వెల్వ్కి అట్లా తింటాడు. మధ్యాహ్నం లంచ్ వచ్చేసి అయితే త్రీ ఫోర్కి అట్లా ఖాళీ ఉండాడు అసలు. ఈ సమ్మర్ కూడా కొంచెం సమ్మర్ కదా, ఎండలు బాగా కొడతాయి, అట్లానే ఇంట్లో ఉంటాడేమో మధ్యాహ్నం పూట అనుకుంటాం, కానీ అట్లా కూడా ఉండడు ఈయన. అది పాయింట్. అంతేనా?
అంతే.
మీరన్నా చెప్పండి ఒకరోజు మా కోసం టైం స్పెండ్ చేయమని. మరి సండే ఇవ్వచ్చు కదా ఇట్లా టైం స్పెండ్ చేయడానికి.
సండే రోజు కస్టమర్లు వస్తారు, హాలిడే కాబట్టి ఆ రోజే కస్టమర్లు వస్తారు.
ఏ రోజు ఇద్దాం మరి నాకు?
ఏదైనా ఫెస్టివల్స్ అంతే.
ఫెస్టివల్స్ అంటే ఫెస్టివల్స్ కూడా ఉండడు. ఏదైనా ఫెస్టివల్స్కి హైదరాబాద్ నుంచి ఊరికి వస్తారు కదా, వాళ్ళు పిలుస్తారు చూపిద్దు రండి అని. అట్లా ఒక్కొక్కసారి అయితే వేరే ఎక్కడికైనా పోతే అయితే నైట్ ట్వెల్వ్ వన్ టూ అయిన డేస్ కూడా ఉన్నాయి మాకైతే కదా.
అప్పుడప్పుడు అవుతుంది, లేట్ అవుతుంటుంది బయటికి వెళ్ళినాం.
నా chicken curry అవుతుంది.
ఓకే ఫ్రెండ్స్, రేపు ఎర్లీ మార్నింగ్ ఫైవ్ థర్టీకే వెళ్ళాలి. కూలోళ్ళు వస్తారు, పొలం నాటేయాలి. నేను వెళ్ళి దున్నాలి పొద్దున్నే, పొలం రెడీ చేయాలి. కూలోళ్ళు వచ్చేవారు ఎయిట్ ఓ క్లాక్ వరకు వస్తారు, వచ్చే వరకు రెడీ చేసి పెట్టాలి. ఫైవ్ థర్టీకి టిఫిన్ రెడీ చేస్తావా సిక్స్ ఓ క్లాక్ వరకు?
నువ్వు నిజంగా తింటావా? నేను ఫైవ్ థర్టీకి కాదు ఫోర్కి ఏమన్నా చేస్తా, నైట్ టూకి ఏమన్నా చేస్తా, కానీ తినడు ఫ్రెండ్స్. చాలా ఫుడ్ వేస్ట్ అయింది మా ఇంట్లో అయితే. బ్రేక్ఫాస్ట్ విషయంకి వస్తే నేను రెడీగా పాపం తినేసి వెళ్ళిపోతాడు కదా అని చేస్తా, చేసి పెడితే అది అస్సలు తినడు. నిజం చెప్పు, తింటావా?
తింటగానే రేపు ఎయిట్ ఓ క్లాక్ వరకు పంపి. Okay, bye friends, bye, good night, I love you, bye.
Okay bye. ఇక్కడితో వీడియోని అయితే ఎంజాయ్ చేస్తున్నాం. ఇంకా ఫుడ్ అయితే తినాలి. న్యూస్ వస్తుంది కదా,
E T V news వస్తుంది.
న్యూస్ మ్యాండేటరీ మాకైతే న్యూస్ చూస్తాం ఇప్పుడు.
Bye, good night.
Night వచ్చి నైట్ నైన్ ఓ క్లాక్ వస్తాయి కదా ఈ టీవీలో, సో ఆ న్యూస్ అయితే చూస్తాము. ఇక్కడితోనైతే వీడియోని ఎంజాయ్ చేస్తున్నాం. Okay, bye bye.